హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా బాగుండాలి. అది తమ్మునేలు చూశారు కదా, గో కృపామృతం మొక్కలకి ఈరోజు పండగ ఇవ్వబోతున్నాను అనమాట. ఫస్ట్ టైం మన గార్డెన్లో go krupamrutam స్ప్రే అండ్ సాయిల్కి రెండు కలిపి ఈరోజు మనం మంచి భోజనం పెట్టబోతున్నాం మొక్కలకి. అయితే అంతకన్నా ముందు మనం ఎప్పుడు కూడా ఏది స్ప్రే చేసినా చక్కగా నేను ఏం చేస్తానంటే ఫస్ట్ గార్డెన్లో ఉన్న హార్వెస్ట్లన్నీ తీసేస్తామండి. అంటే రెడీగా ఉన్నవి, అంటే ఏదైనా స్ప్రే చేసినప్పుడు ఒక 2 రోజులు అవి కొయ్యకపోవడం మంచిదనమాట. స్ప్రే చేసినప్పుడు వాటి మీద కూడా పడుతుంది కదా, అది కొంచెం దాని పవర్ తగ్గడానికి వాటికి అలా టైం పడుతుంది. మనం ఏ స్ప్రే చేసినా కూడా ఆర్గానికే కాబట్టి హ్యాపీగా ఏం కాదు, వెంటనే కూడా కోసి కూడా తినొచ్చు, కాకపోతే కోసి కడిగి తినొచ్చు. కాకపోతే నేను చెప్పేది ఏంటనేసి అంటే అవన్నీ కాకుండా మనకి ఏదైనా స్ప్రే చేద్దాం అనుకున్నప్పుడు మనకి గార్డెన్లో ఆకుకూరలు, కూరగాయలు ఏ ఉన్నా కూడా మీరు మంచిగా చక్కగా హార్వెస్ట్ చేసేసి అన్నీ కోసి తీసేసిన తర్వాత అప్పుడు మీరు స్ప్రే చేయండి, చాలా హ్యాపీగా ఉంటుంది మనకు అప్పుడు. అయితే ఈరోజు ఇంతకీ ఏంటి హార్వెస్ట్ అంటారా, చూసారు కదా ఎంత బాగుందో చూడడానికి. <laughs> వింగుడు బీన్స్ అండి, వింగుడు బీన్స్ రెక్క చిక్కుడు, తెలుగులో రెక్కల చిక్కుడు అంటే రెక్కల్లా ఉంటుంది. రెక్కలు ఇప్పుడు ఒక పక్షి రెక్కలు ఈకలు ఎలా ఉంటాయి అలా ఉంటుంది అనమాట ఈ చిక్కుడు షేపు. చూపిస్తాను మీకు, ఇదిగోండి ఈ విధంగా అనమాట. అందుకు మరేమో దీన్ని వింగుడు బీన్స్ అంటారనమాట. అవి ఏంటంటే చక్కగా దీని గురించి ఒక వీడియో చేశాను. అది మనకి వింటర్లో మంచిగా క్రాప్ వచ్చింది. నేను జూన్లోనే పెట్టాను, కానీ మరి చల్లదనం లేకపోవడం వల్ల ఏమో మరి ఇప్పుడు వచ్చిందండి క్రాపు. ఇది వింటర్ క్రాపే అనుకుంటున్నాను నేను. చిక్కుడు జాతి వెరైటీ ఇది కూడాను. కానీ ఆకులు కూడా చిక్కుడుకాయలాగా ఉన్నాయి చూసారా. ఆ ఆకులు చూసి ఏదో చిక్కుడు మొక్క అని నేను అనుకున్నాను. పెట్టేస్తా మర్చిపోతాం కదండి. ఎప్పుడో జూన్ జూలైలో పెట్టిన విత్తనాలు ఇవన్నీ కూడా ఆగస్ట్, మెయిన్ ఏంటంటే ఆగస్టులో కూడా కొన్ని పెట్టాను. జూన్ నుంచి ఆగస్ట్ మధ్యలో కాలంలో పెట్టాను. ఎక్కడ ఏ టబ్బు ఖాళీ అవుతుంటే, మళ్ళీ ఖాళీ అవుతుంటే ఒకటి పెడతాం కదా, అలా పెట్టాను. అది మూడు ఆకులతో చిక్కుడు ఆకులాగే ఉంటే చిక్కుడు అనుకున్నాను, తర్వాత తెలిసింది వింగుడు బీన్స్ అనేసి. కానీ కర్రీ కూడా చాలా చాలా బాగుంటుందండి వింగుడు బీన్స్. ఒకసారి ట్రై చేయండి మీరు. అందులో బాగున్న బాగాలేకపోయినా మనం ఎప్పుడు తినని వెరైటీ అండి. మరి నేనైతే మా విజయనగరంలోని ఈ వింగుడు బీన్స్ అనేది మార్కెట్లో అమ్మడం కానీ ఎక్కడ నేనైతే చూడలేదు. మనకు మార్కెట్లో దొరికే ఐటమ్స్ అందరం తింటాం తప్ప వేరే ఉండదు కదా. కానీ మన మిద్దె తోటదారులు, మన గార్డెనర్స్ అలా కాదు కదండి. చక్కగా మార్కెట్లో దొరకని ఇతర రాష్ట్ర వెరైటీలు కూడా మన గార్డెన్లో ఈజీగా సులువుగా పెంచుకోవచ్చు. ఇది చక్కగా విత్తనం పెట్టుకోవచ్చు. చిక్కుడు మొక్కలు ఎలా పెంచుకుంటున్నామో అలాగే పెంచుకోవాలి తప్ప దీన్ని ప్రత్యేకంగా ఏమి ఏర్పాట్లు ఏమీ అక్కర్లేదు. చక్కగా పెంచండి. ఆన్లైన్లో సీడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఆర్గానిక్ మేళాలు జరిగేటప్పుడు కూడా దొరుకుతాయి. ఇంకా ఫ్రెండ్స్ దగ్గర షేరింగ్, మీ ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర ఉంటే షేరింగ్ చేసుకోవచ్చు. ఈ 3 మార్గాల ద్వారాగా అనమాట. ఇంకా మొత్తం చూడండి ఎంత బాగుంది. చాలా ఎక్కువ క్రాప్ కూడా చాలా ఎక్కువ వస్తుందండి. ఇది రెక్కల చిక్కుడు మాత్రం చాలా ఎక్కువ వస్తుంది.
నేను కర్రీ కూడా ఫస్ట్ టైం నేను మొక్క గురించి చెప్పాను, హార్వెస్ట్ చేశాను. మీకు అది ఆ రోజు వండుకున్నాం, కర్రీ చేశాను, చాలా చాలా టేస్టీగా ఉంది. కాకపోతే లేతగా ఉన్నప్పుడు కొయ్యలు ముదిరితే మాత్రం ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ, చాలా మంచిది. చక్క మంచి ప్రోటీన్ ప్లస్ ఫైబర్ ఎక్కువగా రిచ్గా ఉంటుంది అనమాట చిక్కుళ్ళు మాత్రం. అందులో ఇందులో ఇవి వింగుడు బీన్స్లో మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా వాడండి, అసలు ముదరనివ్వకండి. కొంచెమైనా ముదిరింది అంటే అది విత్తనాలు ఉంచేయండి, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మనకి పనికొస్తాయి. ప్రతిసారి వింటర్లో మాత్రం చిక్కుడు వెరైటీస్ అన్నీ కూడా ఒకేసారి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. కానీ తినాలండి అన్నీ, అలా అలా తింటే సంవత్సరం మొత్తం సరిపడా ప్రోటీన్ మనం మన బాడీలో ఉంచుకున్నట్టే అవుతుంది స్టోర్ లాగా. చక్కగా ఏ సీజన్లో ఏది దొరికితే అది మనం ఎంజాయ్ చేయాలి తప్పదు. ఇది చక్కటి తీగ జాతి, మంచిగా తీగ పాకుద్ది, మంచిగా కాయలు వస్తుంది. మనం ఎప్పుడు అన్ని మొక్కల్లాగా దీన్ని కూడా కేరింగ్ చేస్తూ ఉంటాం కదా. అలాగే చూసారా ఎంత బాగా వచ్చాయో, భలే విష్ణు చక్రంలా ఉంది కదా. ఎంత ఆనందం వేస్తుందండి మన గార్డెన్లో ఎవరు తినని ఆహారం మనం పండించుకోవడం, కోసుకు తినడం చాలా ఆనందం. కాబట్టి అందుకని గార్డెన్ మాత్రం అందరూ చేయాలి అంటాను నేనైతే. వీలైనంత వరకు ఎంత ఉంటే అంత చేయండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్. చక్కగాను దేవుడికి కొంచెం పూలును, మన కూరగాయలు దీన్ని చక్కగా ఫ్రై కూడా చేసుకోవచ్చు, టమాటో వేసి కర్రీ చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా వెరైటీస్ చేసుకోవచ్చు అనుకుంటే మాత్రం నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంక ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు, ఇతర జిల్లాల వాళ్ళు కూడా చూస్తుంటారు కదా, మీరు ఎలా వాడుకుంటారు నాకు ఒకసారి కామెంట్ చేయండి ప్లీజ్, తెలుసుకోవాలనుకుంటున్నాను. అయితే ఇప్పుడు చెప్పాను కదండి go krupamrutam మొక్కలకి ఈరోజు మంచి పోషకం ఇవ్వబోతున్నామండి. గో కృపామృతం గురించి కూడా ఒక వీడియో చేశాను. అసలు అది ఎందుకు వాడాలి, దాని లాభాలు ఏంటి, తర్వాత అది ఎక్కడ దొరుకుతుంది, అన్ని విషయాలు కూడా వీడియోలో మీరు షేర్ చేశాను. మీకు ఇప్పుడు అవసరం అనుకుంటే నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. గో కృపామృతం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా మనకేంటంటే గో ఆధారితంగా సైంటిస్టులచే తయారు చేయబడిన ఉత్పత్తులు అనమాట. ఇవి మనకి ఒక వరమే. వాళ్ళు మనకి కిషన్ చంద్ర గారు ఇది కనిపెట్టారు. ఇది ఒక వరమేనండి మనకి ఇది చాలా అసలు. ఎందుకంటే టౌన్లో మనకి ఆవు పేడ గోమూత్రాలు దొరకవు, వాళ్ళకి మాత్రం ఇది అద్భుతం. అయితే ఇప్పుడు దీన్ని తయారు చేయడం నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను చూడండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది మళ్ళీ మళ్ళీ చెప్తే రెగ్యులర్ చూసే వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది కదా. కాబట్టి కొత్తగా చూసిన వాళ్ళు గో కృపామృతం ఎలా తయారు చేసుకోవాలనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. అయితే అప్పుడు తయారు చేసి పెట్టేసిన తర్వాత నేను ఇచ్చినప్పుడు మళ్ళీ మొక్కలకి ఇచ్చినప్పుడు మీకు వీడియో చేసి చూపిస్తానండి, ఏ రేషియోలో ఇవ్వాలనేది చెప్తాను అన్నాను కదా, అదే ఇప్పుడు చెప్పబోతున్నాను. నాకైతే చక్కగా ఇది కలిపి రెడీ అయిపోయింది. 7 రోజుల తర్వాత రెడీ అయిపోయింది, మంచిగా చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని ఏంటంటే చక్కగా నేను 15 లీటర్ల వాటర్కి 5 లీటర్లు ఇది కలుపుతున్నాను అనమాట. తయారు చేసుకున్న గో కృపామృతం లిక్విడ్ 5 లీటర్లు 15 లీటర్ల వాటర్లో కలిపి మంచిగా చేసుకుంటున్నాను. ఎందుకంటే చిక్కగా ఉంది మాది, కొంచెం పలచగా ఉంటే మాత్రం మీరు 50-50 వేసుకోవచ్చు. 10 లీటర్లకి 5 లీటర్లు వేసుకోవచ్చు. 10 లీటర్ల వాటర్కి 5 లీటర్లు ఇది వేసి ఇచ్చుకున్నా కూడా సరిపోతుంది. మనం అని ఇది కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా ఏం కాదండి, ఇది న్యాచురల్, మనకి ప్రకృతం ప్రసాదించిన గో కృపామృతం.
దీని గురించి మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, తప్పనిసరిగా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి, అందరూ తెలుసుకోవాల్సింది. అయితే మేమైతే మాత్రం ఇదిగోండి చక్కగా సాయిల్కి స్ప్రే అన్న స్ప్రేకి రెండు కలిపి చేసేస్తున్నామండి. ఈ స్ప్రేయర్ కొనుక్కోవడం వల్ల సాయిల్కి ఈ విధంగా చక్కగా మనం లైన్గా ఎంతకాలం బకెట్ పట్టుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. బకెట్ పట్టుకొని లైన్గా వేసుకెళ్ళేవాళ్ళం. బకెట్ పట్టుకొని మగ్గు నీళ్ళు వేస్తే ఏంటంటే బుడుక్కుని ఒకసారి వేసేస్తాం. వేసేయడం వల్ల ఏంటంటే కిందకి వెళ్ళిపోతాయి, సైడ్కి వెళ్ళిపోతాయి, అలాగే ఏదైనా అవ్వచ్చు, తప్పదు మరి, అలాగే వేసాం ఇన్ని సంవత్సరాలు కూడాను. ఇప్పుడు ఇలా వేయడం వల్ల ఏంటంటే అక్కడికక్కడే డ్రిల్లింగ్ హోల్ పెడుతున్నట్టుగా దారి ఫోర్స్ కొట్టడం వలన చక్కగా అక్కడికక్కడే మంచిగా గుల్లగా వెళ్తుందనమాట. మట్టి కూడా మనకి గుల్లబారుతుంది, అక్కడ కదుపుతుంది అనమాట. ఫోర్స్గా అది దాన్ని దారలా కొట్టడం వలన చక్కగా మట్టి కదులుతుందనమాట, చక్కగా పీల్చుకుంటుంది. చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఈ విధంగా ఇవ్వడం వల్ల ఏంటంటే మట్టి కూడా మనం ప్రత్యేకంగా ఏంటంటే మట్టి కదల్చడం కోసం ప్రతి 15 రోజులకు ఒకసారి గొప్పి తవ్వడం అంటాం, అది తవ్వుతూ ఉంటారనమాట. అది తవ్వక్కర్లేదు, ఇలాగ ఇది ఇవ్వడం వల్ల మట్టి కదిలి మనకి ఫోర్స్గా మట్టి కదలడం వల్ల మట్టి గుల్లబారుతుంది. అలాగే గోకృపామృతం మాత్రం మట్టి గుల్లబారడము, మొక్కకి పోషకాలు ఇవ్వడము, మట్టిలో ఉన్న తెగుళ్ళు పోగొట్టడము, మా మొక్కని బలంగా తయారు చేయడము, కాపు నిలబడ్డము, వచ్చిన క్రాపు కూడా చాలా ఆరోగ్యకరమైన క్రాపు, అంటే అందులో పోషకాలు మెండుగా ఉండేలాగా ఇవి కాపాడతాయి. అలా అనమాట. ఇంకా జీవామృతానికి ఏమీ తక్కువ కాదండి మనకి గో కృపామృతం అనేది. జీవామృతం ఎలా చేసి మనం ఆ పేడ గోమూత్రంతో తయారు చేసుకుంటాం, అలాగే గో కృపామృతం కూడా మొక్కలకి ఒక అమృతం, ఒక వరము. ఇలాంటివి ఇచ్చిన ఉత్పత్తులతో తయారైన మనకి కూరగాయలు చాలా పోషకాలతో మంచిగా ఎదుగుతాయి, హెల్తీగా ఎదుగుద్ది. ఇదిగోండి మేము ఇలా టబ్బులు కలుపుకుంటూ చక్కగా ఈ విధంగా అయితే మాత్రం స్ప్రే చేసే స్ప్రేకి ప్లస్ ఆయిల్కి కూడా వాడుకోవచ్చు దీన్ని మాత్రం. స్ప్రేలు ఏవేవో వాడే బదులు అసలు అవన్నీ కూడా కొన్ని ఏంటంటే బయట మన స్ప్రేలు తెచ్చి వాడుకున్నామంటే అవి ఎలా తయారు చేస్తారో ఏం తయారు చేస్తారో తెలియదు, అని డైరెక్ట్గా మనం తినేస్తాము, మళ్ళీ మార్కెట్ ఐటెం లాగా అనిపిస్తుంది కదా. ఇలాంటి స్ప్రే చేయడం వల్ల మనం తయారు చేసుకున్న లిక్విడ్స్తో చేయడం వల్ల గో కృపామృతం అనేసి అంటే ప్యూర్ న్యాచురల్ గో ఆధారిత ఉత్పత్తులు అండి ఇవన్నీ కూడా. జీవామృతము, గో కృపామృతము ఇవన్నీ కూడా ప్యూర్ గోవుతో చేసినవి అనమాట. ఒకసారి మీరు అది మాత్రం డిస్క్రిప్షన్ లింక్ మాత్రం చూడండి. సాయిల్కి ప్రతి చోట ఇలా లైన్గా పై పట్టుకు మనం వాటరింగ్ చేస్తాం కదండి, అలాగే ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట గార్డెన్ అంతా కూడా. లేదంటే పెద్ద గార్డెన్ వలన ఏంటంటే అసలు బకెట్ పట్టుకుని తిరిగేసరికి ఇంకా అసలు ఆ రోజు ఇంకే పని కొంచెం చేయలేక బ్యాక్ పెయిన్లు అవన్నీ వచ్చేస్తాయి కదా, అందుకు. అయితే కిందకి ఆ స్ప్రే అలా ఇచ్చిన తర్వాత పైన స్ప్రే చూడండి, దీనికి అలా తిప్పుతూ ఉంటే స్ప్రే కూడా వచ్చేస్తుంది. అది మనం ఎలా తిప్పితే అలా పడుతుంది అనమాట. సన్నగా పడాలి అంటే తిప్పితే సన్నదార వస్తుంది, స్ప్రే కావాలంటే స్ప్రే వస్తుంది.
ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. ఇంకా మిగతా నాజిల్స్ కూడా ఉన్నాయి. ఈ మిషన్ గురించి కూడా నేను స్ప్రేయర్ గురించి కూడా ఒక వీడియో చేశాను, మీకు చూడండి, ప్రీవియస్ వీడియోలోకి వెళ్తూ ఉంటుంది. సాయిల్కి ఇచ్చేసిన తర్వాత ఈ విధంగా అయితే మాత్రం ఆ లైన్లో మొత్తం స్ప్రే చేసుకుంటూ వెళ్ళిపోతామండి. ఈ విధంగా ఉదయాన్నే చక్కగా ఇలాంటి ఏమైనా స్ప్రేలు చేయాల్సినప్పుడు ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాము ఎండెక్కక ముందే. అసలు అందులో ఎండెక్కడంగా సాయంత్రం పూట చేస్తే మంచిదండి. స్ప్రేలు ఎప్పుడు కూడా సాయంత్రం పూట చేస్తే వెంటనే మనకి రాత్రి అయిపోతుంది, తెల్లవారులా చక్కగా ఆ ఎండ ఉండదు కాబట్టి మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇప్పుడు చలికాలం కాబట్టి ఉదయం చేసినా పర్వాలేదు, ఇప్పుడు ఎండ తగ్గిపోయింది కాబట్టి మనకి ఉదయం చేసినా పర్వాలేదు. చలికాలంలో ఉదయం పూట చేయొచ్చండి. రాత్రికి స్ప్రే చేస్తే ఇంక మంచు పడుతుంది, చలి పట్టేస్తాయి కదా మొక్కలు. కాబట్టి ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ ఇంకా చక్కగా వచ్చేసి అప్పుడు ఇలా స్ప్రే చేసిన తర్వాత అప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఇంకా స్నానాలు ఇంటి పనులన్నీ కూడా చేసుకుంటే, స్ప్రే చేసి మన మీద కూడా పడుతుంది కదా లైట్గా. కానీ ఇది ఈ మిషన్తో మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఇలా లైన్గా ఇదిగోండి, ఇలా చక్కగా ప్రతి మొక్క మొదటన చక్కగా ఇలా ఇచ్చుకుంటే వేరు కుళ్ళులు అవన్నీ కూడా పోతాయండి. గో కృపామృతం గురించి ఎంత చెప్పినా తక్కువే. మీరు సెర్చ్ చేస్తే అద్భుతమైన నిజాలు తెలుస్తాయి. మొక్కని అన్ని రకాలుగా సర్వరోగ నివారిణి అనమాట. మొక్కకి చెప్పాను కదండి, పోషకాలు, మట్టికి పోషకాలు, మొక్కకి, వేరు వ్యవస్థకి, క్రాపుకి, పూత నిలబడ్డానికి, ఇంకేం కావాలి చెప్పండి, ఇంకా అన్నీ కూడా కవర్ అయిపోతాయి అనమాట. ఒక్క సర్వరోగ నివారణ అన్నాను కదండి, గో కృపామృతం ఇచ్చామంటే ఇంకా మొక్కకి సంపూర్ణ ఆహారాన్ని మనం అందించినట్టే, సంపూర్ణ పోషకాలు ఉన్న ఆహారాన్ని మనం అందించినట్టే. మొక్క కాక సాయిల్ అద్భుతంగా తయారవుద్దండి ఇవి తీసుకోవడం వలన. అసలు సాయిల్ని సేవ్ సాయిల్ అని చెప్తున్నారు కదా, ఇలాంటి చేయడం వల్ల మన సాయిల్ని మనం సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం కదా. మనం ఏంటంటే మన గార్డెన్లో మట్టినే మనం ఇలా తయారు చేసుకుంటున్నాం, బయట ఏం చేయలేకపోతున్నాం కదా. దాన్ని ఈ గోకృపామృతాన్ని ఈరోజు రైతులు కూడా ఆ సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న రైతులు కూడా ఈరోజు దీన్ని తప్పనిసరిగా వాడతారండి. అందుకే సేంద్రియ పద్ధతిలో పండించిన ఆహారం పూర్వం అలా చేసి తిన్నారు కాబట్టి పూర్వీకులందరూ కూడా హాస్పిటల్ అంటే ఏంటో తెలియకుండా హ్యాపీగా బతికేశారు, ఆరోగ్యంగా నూరేళ్ళు ఆయుష్ అన్నందుకు నూరేళ్ళు బతికారండి. మనం ఏంటంటే అర్ధాయుష్ అయిపోయాం లాస్ట్కి. హాస్పిటల్ అన్నీ రోజు రోజుకి కొత్త కొత్త హాస్పిటల్ అన్నీ కిరాణా షాపుల కన్నా ఎక్కువ హాస్పిటల్లో ఉన్నాయి. కిరాణా అంటే మనకు 365 రోజులు 3 పూటలు తినడానికి, కానీ హాస్పిటల్ కూడా అలాగే తయారైంది మనకి. మొత్తం ఎక్కడ చూసినా ప్రతి లైన్కి, ప్రతి జిల్లాకి, ప్రతి ఊరికి, ప్రతి చోట ఏరియా, మాకైతే అసలు ఏరియాకి హాస్పిటల్ వచ్చేసినాయి అండి ఇప్పుడైతే మాత్రం, అసలు ఏ లోటు లేకుండా. కానీ అక్కడ వరకు మనం వెళ్ళకుండా ఉండాలంటే కొంచెం ఈ మాత్రం చేసుకున్నామంటే ఇలాంటి గోమూత్రాలుతో స్ప్రే చేసుకోవడం, ఇలాగ గోకృపామృతము, జీవామృతం ఇవన్నీ చేసుకోవడం వల్ల మంచి ఈల్డింగ్ తీసుకోవడమే కాకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. మిద్దె తోట ఉంటే ప్రతిరోజు పండగే అంటాను కదా, ఒక్కో రకం ఒక్కోలా వస్తుంటుంది. ఇప్పుడు ఈ గోకృపామృతాన్ని మనం చక్కగా ఆకుకూరలు స్ప్రే చేసినా కూడా ఏమీ కాదండి. నేనైతే హార్వెస్ట్ చేసేసాను అనుకోండి, ఇంక చిన్నవి పెరగడానికి చాలా టైం పట్టేస్తుంది.
చక్కగా ఈ విధంగా సాయిల్ ఈ రెండు పనులు అయిపోతుంది, సాయిల్కి అయిపోతుంది, స్ప్రే రెండు పనులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇంతకుముందు బకెట్ పట్టుకొని సాయిల్కి ఒకలాగా ఇచ్చేవాళ్ళమి, చక్కగా స్ప్రేకి మళ్ళీ వాటర్ can పట్టుకొని ఆ స్ప్రే can పట్టుకొని మా వారు మళ్ళీ స్ప్రే ఇచ్చేవారు అనమాట. ఇప్పుడు అలా కాకుండా చాలా హ్యాపీగా ఈజీగా అయిపోతుంది. కాబట్టి అంటే మీరు ఇద్దరు ఉన్నారు కదండి, అందుకే బాగా చేయగలుగుతున్నారు అనుకోద్దు. మీరు ఎంత చేయగలిగితే అంత చెయ్యండి. నేను చేసుకుంటూ వెళ్తుంటే ఇప్పుడు 3-4 మంత్స్ నుంచి మా వారు హెల్ప్ చేస్తున్నారు. అంతకుముందు ఆయనకి అసలు చాలా బిజినెస్ అవన్నీ ఖాళీ ఉండేది కాదండి. వాళ్ళకి లేకపోయినా ఏదో ఒక టైంలో వచ్చేవారు అనమాట నాకు హెల్ప్ చేయడానికి. అలాగే మీరు చేస్తూ ఎంతో కొంత చేస్తూ ఏ ఒకటి చేస్తూ ఉండండి. మీ ఉత్సాహాన్ని, మీరు పెడుతున్న క్రాప్ని, మీరు పెట్టిన ఆహారాన్ని చూసి వాళ్ళే అలా మెల్లిమెల్లిగా ఇంట్లో పిల్లలు, మాకి హస్బెండ్ వాళ్ళు ఎవరో ఒకరు మంచిగా వస్తారు. చూస్తారు కదా మట్టి అంతా కూడా ఎంత గుల్లగా ఎలా అయిపోతుంది ఇలా ఇవ్వడం వలన హ్యాపీగాను చాలా బాగుంది కదా. ఇలాగే అందరూ కూడా చాలా హ్యాపీగా మిద్దె తోటను మాత్రం చేసుకుంటూ ఈ విధంగా చేసి బాగుంటుంది. ఈరోజైతే మొక్కలకి పండగ అన్నాను కదండి, నిజంగా పండగ అనమాట. స్ప్రే పడింది, సాయిల్కి వెళ్ళింది, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఈ చలికాలంలో కంపల్సరీగా స్ప్రేలు కొంచెం ఎక్కువ చేస్తుండాలండి, ఎందుకంటే తెగుళ్ళు ఎక్కువ కదా, మంచుకి ఎక్కువగా ఇది డెవలప్ అయిపోతూ ఉంటుంది, బ్యాక్టీరియా లాగా డెవలప్ అయిపోతూ ఉంటుంది అనమాట. మొక్కల మీద పురుగులు డెవలప్ అయిపోతాయి. అందుకు చక్కగా మీరు హ్యాపీగా ఇలాగ స్ప్రేలు మాత్రం ఏవోటి చేస్తుండండి. మన ఆర్గానిక్ స్ప్రేలు చాలా ఉన్నాయి కదా, అందుకు మీరు ఇలా విధంగా చక్కగాను స్ప్రేలే కాకుండా సాయిల్కి కూడా ఇస్తూ ఉంటే, మెయిన్ సాయిల్ కూడా ఇస్తుండాలండి. సాయిల్ ఆరోగ్యంగా ఉంటే మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, మొక్క ఆరోగ్యంగా ఉంటే తెగుళ్ళు రాకుండా ఉంటాయన్నమాట. తెగుళ్ళు రాకుండా ఉంటే మన హ్యాపీగా ఇంక స్ప్రేలు బాధ కూడా ఉండదు కదా. అందుకు నేను ఎప్పుడు కూడా సాయిల్కి ప్రతి వారం ఏదో ఒకటి ఇస్తూ ఉంటానండి. మొక్క బలంగా ఉందంటే మనం ఎదుర్కొనే శక్తి, ఇమ్యూనిటీ వల్ల ఉందంటే తెగుళ్ళు ఎదుర్కొనే శక్తి ఉంటుంది. తెగుళ్ళు వచ్చినా కూడా మొక్క ఫ్రెష్గా హ్యాపీగా దర్జాగానే పెరుగుద్ది, మంచి ఈల్డింగ్ ఇస్తుంది మనకి. అందుకు మనం మొక్కలకి ఎప్పుడు స్ప్రేలే కాకుండా వచ్చిన తర్వాత స్ప్రేలు చేయడం కాకుండా మొక్కను బలంగా పెంచుకోవడానికి అయితే ప్రయత్నం చేద్దాం. ప్రతి వారం మన ఇంట్లో వేస్ట్ మెటీరియల్తోనే మంచిగా లిక్విడ్స్ అని ఏ విధంగా ఇవ్వాలి ఏంటి అనేది చేస్తున్నాం కదా. అలాగే మంచి కిచెన్ కంపోస్ట్ కూడా మనం తయారు చేసుకుంటాము, చక్కగా అవన్నీ కూడా ఇస్తుంటాం కదా. ఇదండి ఈరోజు వీడియో, మీకు కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. కంపల్సరీగా ఇది మీరు గోకృపామృతాన్ని మాత్రం ట్రై చేయండి. అవి ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది కూడా చెప్పాను. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి. Please subscribe my channel.